అయ్యప్ప దీక్ష గురించి తెలుసుకుందాం నేటి మహర్షి టాక్స్ లో. అయ్యప్ప దీక్ష చాలా పవిత్రమైనది. ఇక శాస్త్రీయంగా పరిశీలించినట్లయితే 41 రోజుల దీక్ష ఎంతో నియమాలు కలిగి ఉంటుంది. ఆహార విహారాలు ఎన్నో మార్పులు కలిగి ఉంటాయి. ఆ మార్పులు మనిషిని, మనసును సంస్కరిస్తాయి, ఆత్మోన్నతి దిశగా పయనింపజేస్తాయి. ఈ 41 రోజుల దీక్ష అనేది శాస్త్రీయమైన కాల వ్యవధి. అయ్యప్ప దీక్షలో ప్రధానమైనది సాత్వికాహారం తీసుకోవడం. దీనివల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఈ దీక్షలో భాగంగా పాటించే బ్రహ్మచర్యం మన మెదడులో will power ను పెంచుతుంది. మనసు డిసిప్లిన్ లో ఉంటుంది. ఈ దీక్షలో భాగంగా ధరించే నల్లటి దుస్తులు శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది, శరీరానికి ఉష్ణాన్ని ఇస్తుంది. ఈ దీక్షలో భాగంగా పాదరక్షలు లేకుండా నడవడం వల్ల మన పాదాలకు ఆక్యుప్రెషర్ గా పనిచేస్తుంది. మాలధారణ అనేది కేవలం ఆధ్యాత్మికమే కాదు, మైండ్ఫుల్నెస్. అంతేకాదు, నేను దీక్షలో ఉన్నాను అనే సంకల్పం మనిషిని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది, సన్మార్గంలో నడుచుకునేలా చేస్తుంది, సమాజంలో ఆదర్శవంతంగా మారుస్తుంది. ఈ దీక్ష ద్వారా మనిషిలో అరిషడ్ వర్గాలు అరికట్టబడతాయి. సైకలాజికల్ గా బిహేవియరల్ థెరపీ రీసెట్ అవుతుంది. భావోద్వేగాలు సమస్థితిలో ఉంటాయి. అయ్యప్ప దీక్ష అన్నది కేవలం ఆధ్యాత్మిక సాధన మాత్రమే కాదు, మనసును, శరీరాన్ని శుద్ధి చేసి సమాజంలో శాంతిని విస్తృతం చేసే పవిత్రమైన సమయమే ఈ అయ్యప్ప దీక్ష సమయం. నిన్నటి మేధస్సు నేటి ప్రేరణతో కొనసాగే మరిన్ని అంశాల కోసం ఫాలో కండి Maharshitalks, మీ ఆర్కే కొత్తకోటతో.